ఓకే, ఎలా ఉంది మీకు మీ కూతురు ప్రెగ్నెన్సీ వచ్చిందని?
సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? అదే ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ సొల్యూషన్ కూడా ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నారు? ఈ పేషెంట్స్కి ప్రెగ్నెన్సీ అంటే ఎంత emotional journey. I some time it's happiness అన్నట్టు. సో బేసికలీ కపుల్స్కి న్యాచురల్ ప్రెగ్నెన్సీకి as a doctor we try, but తనకి ఏంటంటే ట్యూబ్ టెస్ట్లో స్లోగా ఉంది స్పిలేజ్, మనకు తెలుస్తుంది. ఎస్ఐఎస్ చేసేటప్పుడు చాలా మెల్లగా వెళ్తుంది. యాక్చువల్లీ వాళ్ళు IUI ఫెయిల్తో వచ్చారు, మళ్ళీ IUI చేస్తూ ఉంటే ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే ట్యూబ్స్ అంటే ఏంటి? బేసికలీ ఎగ్ ఇక్కడి నుంచి ఎగ్ బ్యాగ్ నుంచి వెళ్తుంది, స్పర్మ్ ఇలా వెళ్ళి బేబీ ఫామ్ అయ్యే ట్యూబ్. ఇది ఓపెన్ ఉంటేనే ప్రెగ్నెన్సీ. వన్ ట్యూబ్ ఓపెన్ ఉంటే కూడా న్యాచురల్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. When two ట్యూబ్లో కూడా స్పిల్లేజ్ తక్కువ ఉండి IUI fail అవుతే ఐవీఎఫ్ మీరు మంచిదే తొందరగా చేసుకున్నారు. లేదు అంటే ఎంతోమంది ట్యూబ్ బ్లాక్ ఉండి ఒక 10 years తర్వాత ఎన్నో IUI failed, న్యాచురల్గా చాలా ట్యాబ్లెట్ తీసుకొని ఈ ఎన్ని ఇయర్స్ ఎన్ని money waste and also unnecessary treatment. So I always tell, maths ఎగ్జామ్కి సోషల్ చదవకూడదు, కరెక్ట్గా ఏది ప్రాబ్లం అలా చేస్తే తొందరగా బేబీతో వెళ్ళొచ్చు. సింపుల్, ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేసింది కదా.